తెలుగుదేశం పార్టీలో సీనియర్లకి భారీగా కోత పడబోతుందా అంటే దాదాపుగా ఇప్పటికే చాలా వరకు కోత పడింది. పూర్తి స్థాయి ఆ మిగిలిన పదహారు స్థానాలకు కూడా అభ్యర్థులను ప్రకటించేసిన తర్వాత సీనియర్లు తిరుగుబాటు ఉంటుందా, లేదంటే సీనియర్లను పక్కన పెట్టేశారంటారా? వాస్తవానికి నలభై రెండేళ్లు టీడీపీ వయసు అయితే దాదాపుగా ఒక పొలిటీషియన్ వయసు అరవై ఏళ్ళు ఉంటుంది. అలా అనుకుంటే Chandrababu నాయుడు గారికి ఆ వయసు కూడా దాటింది. కాకపోతే Chandrababu నాయుడు గారు ఇప్పటివరకు కూడా సీనియర్లకు పెద్దపీట వేస్తూ వచ్చారు. కాకపోతే ఇప్పుడు కాలం మారింది, తీరు మారింది. మొత్తం అభ్యర్థులకు సంబంధించి నారా Lokesh గారు చూసుకుంటున్నారు అనేది ఒక రకంగా బాబు గారు సెట్ చేసిన ట్రెండ్ అని కాకుండా ఈయన కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు, ట్రెండ్ ఫాలో అవ్వట్లేదు. నారా Lokesh గారు మొత్తం సీనియర్లను తీసి పక్కన పెట్టేశారు అనేది ఉత్తరాంధ్రలో చూసుకుంటే మాజీ మంత్రులు గుండా అప్పల సూర్యనారాయణ, కిమిడి కళా వెంకట్రావు, అశోక్ గజపతిరాజు, సుజయకృష్ణ రంగారావు, పతివాడ నారాయణ స్వామి, బండారు సత్యనారాయణమూర్తి, దాడి వీరభద్రరావు, గంటా శ్రీనివాసరావు వీళ్ళందరూ సీనియర్లే. అంటే ఇక్కడ వయసు అనేది కాదు కానీ సీనియర్లే. అలాగే మిగిలిన జిల్లాల విషయానికి వస్తే తాజాగా సీట్లు దక్కలేని వాళ్ళు మాజీ మంత్రులు పీతల సుజాత, జవహర్, కొవ్వూరు జవహర్, అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే సీనియర్ నేతలు, మాజీ ఎమ్మెల్యే లిస్ట్ కూడా చాలా పెద్దదే ఉంది. మరి వీళ్ళని ఎందుకు దూరం పెట్టారు, ఎందుకు పక్కన పెట్టారు అంటే యువతకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఇరవై శాతం యువతకు అవకాశం ఇస్తాను ముందే నారా Lokesh గారు చెప్పడం, ఆయన చెప్పినట్టే తీసుకొచ్చారు. అలాగే పార్టీ నేతల సగటు వయసు నలభై ఐదు నుంచి యాభై లోపు ఉంటుంది అనేది కొంతమంది తీసిన వాళ్ళల్లో. ఈ కారణంగా టీడీపీ మొత్తం యూత్ ఫ్లేవర్ ఉండాలని చెప్పి భావించే నిర్ణయం తీసుకున్నారు అనేది. ఎందుకంటే నారా Lokesh కి పార్టీ నాయకత్వం రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్యలో సాఫీగా వెళ్లేలా చూసుకుంటున్నారు ఆయన. దానికోసం కూడా వీలైన చోట్ల యూత్కి, కొత్త వారికి టికెట్లు ఇప్పించే పని నారా Lokesh గారు చేశారు అనేది. ఈ నేపథ్యంలో యనమల రామకృష్ణుడు కుమార్తె దివ్యాకి టికెట్ ఇవ్వడం, అశోక్ గజపతిరాజు కుమార్తె అదితి గజపతిరాజుకు సీట్ ఇవ్వడం, అలాగే శ్రీకాకుళంలో కింజారపు రామ్మోహన్ నాయుడుని ప్రోత్సహించడం, ఇలాంటివన్నీ మొత్తం మీద చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో సీనియర్లను అయితే పక్కన పెట్టేసింది, కంప్లీట్గా యూత్ని ప్రోత్సహిస్తోంది. ఒక రకంగా మొన్న అది ఇదే ఫార్ములా ఈయన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, మరి అది కాపీ కొడుతున్నారు ఏంటో తెలియదు కానీ ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ ఒక సంచలన నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తుంది. అది అధికారంలోకి రావడానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది చూడాలి.